Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. ద్రోణి ప్రభావంతో ఏపీలో మనకి ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయని తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా అయితే ఏర్పడనుంది, దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాము. ఏపీలో ఇవాళ రేపు పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ద్రోణి ప్రభావంతో వర్షాలు కురుస్తున్నట్లయితే తెలిపింది. ఉత్తర అండమాన్ సముద్రం మరియు దాన్ని ఆనుకొని ఉన్న మయన్మార్ తీర ప్రాంతాల్లో ఉన్న ఉపరితల ఆవర్తనం నుండి ఒక ద్రోణి దక్షిణ మహారాష్ట్ర తీరం వరకు మధ్య బంగాళాఖాతం, దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్, రాయలసీమ మరియు ఉత్తర అంతర్గత కర్ణాటక మీదుగా సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి కొనసాగుతుంది. ఇక ఈ ద్రోణి ప్రభావంతో రాయలసీమలో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఉరుములతో కూడిన వర్షాలు పడేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. అలాగే బలమైన ఈదురుగాలు 40 కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అయితే తెలిపారు. అక్కడక్కడ మెరుపులు, పిడుగులు, ఉరుములతో కూడిన వర్షాలు పడతాయని అయితే తెలిపారు. ఇక ఏపీలో ఇవాళ కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, కోనసీమ, పల్నాడు, తూర్పుగోదావరి, ప్రకాశం, ఏలూరు, పశ్చిమ గోదావరి, నెల్లూరు, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, బాపట్ల జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక మరోవైపు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 26వ తేదీన అంటే సెప్టెంబర్ 26వ తేదీన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, ఇది సెప్టెంబర్ 27వ తేదీ నాటికి వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడేందుకు అవకాశం ఉందని పేర్కొన్నారు. అదే రోజు పశ్చిమ వాయువ్య దిశగా ప్రయాణించి ఒడిశా తీరాన్ని దాటే అవకాశం ఉందని అయితే తెలిపారు. రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ.